మిత్రులారా, ఈరోజు సమాజ చైతన్య సమితి విద్యానగర్లో ఉన్న మా ఆఫీస్ నందు ఈ పత్రికా సమావేశాన్ని మీ ముందుకు తీసుకురావడానికి దోహదం చేసిన కొంతమంది కొంతమంది కలిసి నిన్నగాక మొన్న నుంచి సిఈ ప్రమోషన్ ఇచ్చే వచ్చిన సందర్భంలో ఆయన సన్మానక్రమాన్ని చాలా చాలా ఆర్భాటంగా చాలా సక్సెస్ఫుల్గా దాన్ని పూర్తి చేశారు. కోట పట్టణంలో ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసిన వ్యక్తికి, అందున ఒక దళిత ఆఫీసర్కు, పోలీస్ ఆఫీసర్కి అది కూడా అంత గొప్పగా సన్మానం చేసిన చరిత్ర నాకు తెలిసి అయితే లేదు. నేను చిన్నప్పుడు ఒక చిన్నయ్య అనే ఒక హెడ్ కానిస్టేబుల్ ఉండేవాడు, అసిస్టెంట్ మా ఏఎస్ఐగా పనిచేశాడు. తర్వాత వెందోడు.
విందుడు.
ఆయన చూసా నేను, ఇంత ఫాలోయింగ్ ఇంత ఫాలోయింగ్ లేదు కానీ అప్పుడే ఆయన చెన్నయ్య గారు బాగానే లాక్కొచ్చేవాడు. అదే అడ్డంగా ఉందేమో ఏమన్నా. ఇప్పుడు కనీ విని ఎరుగని రీతిలో గబ్బర్ సింగ్ గారికి సన్మానం చేయడము నా కళ్ళారా చూశాను. నాకు చాలా ఆనందమైంది. ఎందుకంటే ఒక దళిత ఆఫీసర్కి, అందులో ఎటువంటి ఆఫీస్ కానీ పోలీస్ అంటే ఆ సినిమాలో మనం చూస్తుంటాం, ఆ విధంగా ఆ రూపం కానీ, ఆ మాట కానీ, ఆయన నడవడిక కానీ, ఆ గబ్బర్ సింగ్ చూస్తూ ఉంటే పోలీస్ అంటే ఇట్లా ఉండాలా అనిపిస్తుంది. అట్లాంటి మంచి ఆఫీసర్కు సన్మానం చేసి ఈ కోట గ్రామాల్లో కని విని ఎరుగు ఎరుగుని రీతిలో సక్సెస్ఫుల్ చేసిన ఈ టీమ్ లీడర్స్ అయినా మన మస్తానయ్య గారు కానీ, అదేవిధంగా కర్లపూడి రాంబాబు గారు కానీ, క్లోజ్గా ఉన్న వ్యక్తి కర్లపూడి రాంబాబు గారు, అలాగే మస్తానయ్య గారు, అలాగే ఆ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేశారు. దళిత జాతే కాదు, గవర్నమెంట్ ఎంప్లాయీగానే కాదు, నేను కూడా గవర్నమెంట్లో పనిచేశాను కాబట్టి ఒక పట్టణ చరిత్రలో ఇమ్మీడియట్గా ఒక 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 ఆఫీసర్కి ప్రమోషన్ వస్తే అంత అంత ఆడంబరంగా, అంత అట్టహాసంగా ఒక సన్మానం చేసిన ఇది చరిత్ర నేనైతే చూడ. ఏదో వాళ్ళ ఆఫీసులో వచ్చి ఒక ఐదు మంది కలిసి సన్మానం చేసుకొని తినేసి వెళ్ళిపోయేదే కానీ అక్కడ ఏమి తిండి తిప్పలు ఏమీ లేవు, ఏమి ఎవరు పట్టించు. కానీ వాళ్ళంతటా వాళ్ళే ప్రజలు వచ్చి వాళ్ళు ఎవరు పిలిచినారో పిలవలేదు కూడా తెలియదు, అందరూ వచ్చి ఆ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేసి ఆయన గురించి అంత గొప్పగా మాట్లాడి వెళ్ళినారు. ఆ యొక్క ప్రోగ్రాంలో చూసిన తర్వాత, సన్మానం చూసిన తర్వాత నిజంగా గబ్బర్ సింగ్ అనేవాడు ఒక వ్యక్తి కాదు, అదొక ఒక శక్తి అని నాకు అనిపించింది. ఆ శక్తిని ఇంకా ఇంకా చేయాలని, ముఖ్యంగా ఏ దళిత ఆఫీసర్ అయినా, ఏ దళిత వ్యక్తి అయినా సరే ఒక స్టేజ్కి ఉన్నతికి ఒక డెవలప్ అయినప్పుడు మీరు మీ నలుగురు, మీ యొక్క మీ యొక్క కూటమో, మీ మీ సంఘమో వచ్చి ముందు నిలబడి ఇలాంటి వ్యక్తుల్ని మనం ఎంకరేజ్ చేస్తూ సొసైటీలో చూపించుకుంటూ ఈ వ్యక్తి ఇది ఈ మంచి పనులు చేశాడు అని చెప్పేసి చూపించుకుంటూ ఉంటే మా దళిత జాతికి గర్వకారణంగా ఉంటుందని మా సమాజ చైతన్య సమితి తరఫున మీకు అందరికి కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అభినందనలు తెలుపుకుంటూ, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలిసిన విషయమే మిత్రులారా, సమాజ చైతన్య సమితి అనేది ఈ సభ్యులు మేము ఒకసారి గుంటూరుకు వెళ్ళినప్పుడు వర్గీకరణ వ్యతిరేక సభలో మేమందరం కలిసి ఒక టెంపుల్లో వెళ్ళ వెళ్ళడం జరిగింది. ఆ టెంపుల్లో మేము మాట్లాడుకున్న మాటలే మా యొక్క మనసులో నిలిచిపోయి ఈ సమాజ చైతన్య సమితిగా ఏర్పడింది. ఈ సమాజ చైతన్య సమితిలో చాలా మంచి చదువుకున్న వాళ్ళు, మేధావులు కలిసి ఉన్నారు ఈ సమితిలో. మేమైతే ఈ ముఖ్య ఉద్దేశం సమాజ చైతన్య సమితి యొక్క ముఖ్య ఉద్దేశము సమాజాన్ని చైతన్యపరచాలి. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఈ సమాజ చైతన్య సమితి అక్కడికి వెళ్ళాలి, వెళ్ళి ప్రజలను మోటివేట్ చేయాలి. ఎక్కడ అన్యాయం జరిగింది, ఎందుకు అన్యాయం జరిగిందని. అదే మొన్న మన జరిగిన ఒక ఇన్సిడెంట్ హింసిస్తే మానసికంగాను శారీరకంగాను మేము వాళ్ళకి చేదోడు ఓదోడుగా నిలబడి దాన్ని చాలా దూరం తీసుకెళ్ళాం. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కూడా మేము బుక్ చేస్తున్నాం. ఆ కేసు త్వరలో మళ్ళా వస్తుంది. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు సమాజ చైతన్య సమితి దళితులు కానీ మిగిలిన బహుజనులు కానీ ఎవరు మేము అనుకున్నది అసలు సమాజ చైతన్య సమితి ఒక దళితులకే కాదు, ప్రత్యేక వర్గానికి ఈ సంఘంలో ఎక్కడ అన్యాయం జరిగినా ఎవరికి జరిగినా సరే సమాజ చైతన్య సమితి ముందుండి నడిపిస్తుంది, ముందుండి ఆ యొక్క సమస్యని చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. దీనికి యొక్క మీ మన మన మిత్రులైన మస్తాన్ ఆకాష్ ఇది ఎట్టయితే మన మన సన్మాన కార్యక్రమం సక్సెస్ చేశారో అదేవిధంగా మా సమాజ చైతన్య సమితి కూడా మీ యొక్క తోడ్పాటు ఇచ్చి మా యొక్క మంచి యొక్క ఎయిమ్ని, మా యొక్క గోల్ని ఈ సమాజం చైతన్యపరచాలనే ఒక లక్ష్యాన్ని, ఈ లక్ష్యం సాధనలో మీరు కూడా పాలు పంచుకొని మాకు మరింత శక్తినిచ్చి మాకు మమ్మల్ని ముందుకు నడపాలని నేను కోరుకుంటున్నాను. ఇలాగే ఈ సమాజ చైతన్య సమితిలో ఉన్న ముందు ముఖ్యమైన కార్యకర్తలు, ముఖ్యమైన మెంబర్స్ దగ్గర మేము ఒకటే ఒక దీంతో ఉన్నాము. మేము ఎవరిని డబ్బులు అడగకూడదు, ఎక్కడికి పోయి డబ్బులు వసూలు చేయకూడదు. అది ఎంత కార్యక్రమమైనా మేము మేమే పెట్టుకోవాలి, ఎంత డబ్బు ఖర్చు అయినా మేమే పెట్టుకోవాలనే ఉద్దేశంతో మేము సమాజ చైతన్య సమితిని ముందుకు నడుపుతున్నాం. దీనిలో ముఖ్యమైన భూమిక మన రంగనాథ్ గారు, మన కృష్ణయ్య గారు తీసుకుంటున్నారు. కృష్ణ కృష్ణయ్య గారు దీనిలో మెయిన్ యాంకర్గా ఉన్నారు. మన రంగనాథ్ గారు, ప్రిన్సిపల్ గారు, మనుబోలు గారు, అతను అతని యొక్క మైండ్లోంచి వచ్చిన ఇంటలెక్చువల్స్ మైండ్ ఆస్పెక్ట్స్ అన్ని, ఐడియాస్ అన్నీ కూడా మేము ఇంప్లిమెంట్ చేయాలని చూస్తున్నాం. దీనిలో మాకు అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తున్న మా కార్లు కానీ, పోలయ్య కానీ, మిగిలిన అందరి వ్యక్తులు కూడా, మన ప్రతాప్ కానీ, బాబు కానీ, మేము ఎప్పుడు ఎక్కడ ఏ మీటింగ్ పెట్టినా కూడా దాన్ని ఏదైనా మిస్ చేయకుండా ఈ యొక్క సమాజ చైతన్య సమితితో అడుగులు వేస్తున్న వీళ్ళకి అందరికీ కూడా పేరు పేరున కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను. మీ అందరి యొక్క సంఘీభావం మాకు తెలిపి ఇక రాను రాను భవిష్యత్తులో ఇలాంటి మంచి మంచి ప్రోగ్రాంలు పెట్టాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమ్ తెలుపుకుంటున్నాను.
గత నాలుగు నెలల నుంచి ఈ సమాజ చైతన్య సమితి ఏర్పడిన నాటి నుంచి అనేక కార్యక్రమాలు సమాజంలో చేసుకుంటూ ముందుకు దూసుకుపోతున్న ఈ సమాజ చైతన్య సమితి సభ్యులకి ముందుగా జేబీఎం తెలియజేస్తున్నాను. మరి నిన్నగాక మొన్న కోటలో షాదీ మంజిల్లో జరిగిన మన దళిత ముద్దుబిడ్డ అయినటువంటి తురక వెంకటరమణ గారు ఉరఫ్ గబ్బర్ సింగ్ సిఐ ప్రమోషన్ వచ్చిన తర్వాత సన్మాన కార్యక్రమాన్ని చేసినటువంటి మన మిత్రులు రాంబాబు, మస్తానయ్య, మధు, ప్రకాష్, ప్రతాప్, మని సమాజ చైతన్య సమితి టీం అందరూ కలిసి సమిష్టిగా ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ పేరు పేరు వంతున జైభీములు తెలియజేస్తున్నాను. మరి ఈ విషయాలు మనం విశ్లేషించుకొని ఒకరినొకరు ఎంకరేజ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఎంతో వ్యయ ప్రయాసాలతో ఆ కార్యక్రమాన్ని చేశారు. దాని వెనక వాళ్ళు పడిన కష్టం ఎంతో ఉందని మన అందరికీ తెలుసు. ఎందుకంటే ఒక కార్యక్రమాన్ని చేయాలంటే దానికి వెనక బ్యాక్గ్రౌండు చాలా ప్రయాసతో కూడిన, డబ్బులతో కూడిన, ఆర్థిక పరిస్థితులతో కూడిన విషయాలు ఉంటాయి. అలాంటి పరిస్థితుల్ని వాళ్ళు నాకు తెలిసి చాలా చిన్న బిడ్డలనే చెప్పాలి. ఎందుకంటే మన మస్తానయ్య కానీ రాంబాబు కానీ వీళ్ళందరూ ఆ దాన్ని అంత పెద్ద కార్యక్రమాన్ని చేసే అంత స్థాయి స్తోమత లేని వ్యక్తులైనప్పటికీ అంత గుండె ధైర్యంగా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసి ఆయన మీద ఉన్న అభిమానాన్ని చాటుకున్న విధానాన్ని బట్టి దళితులకి వాళ్ళ మీద ఉన్న దళితులకి వాళ్ళ మీద ఉన్న అభిమానం ఎనలేనిది, చెప్పలేనిది. నిజంగా ఇలాంటి బిడ్డలతో మనం కలిసి పుట్టడం, కలిసి పెరగడం, కలిసి తిరగడం నిజంగా మనం చేసుకున్న అదృష్టం. అలాగే సమాజ చైతన్య సమితి అనేది మీ అందరికీ విదితమే, తెలిసిన విషయాలే. గత నాలుగు నెలల్లో దీనికి ఒక రూపురేఖలు రామకృష్ణ డాక్టర్ రిటైర్ కమిషనర్ అయిన తర్వాత ఆయన చెప్పిన మాట, మన జాతికి మనం ఏదో ఒకటి చేయాలి కృష్ణ, ఏం చేద్దామన్న తర్వాత మేమందరం పది మంది కూర్చుని, నేను, రంగనాథు, కార్లు, వసంతు, ప్రసన్న, ప్రతాపు, పోలయ్య అందరూ కూర్చొని చర్చించుకొని దీన్ని ఏ విధంగా రూపురేఖలు నిర్మించుకొని ముందుకు సమాజంలోకి పోతాం అనుకునే విషయంలో మనమైతే ఎవరిని ఒక్క పైసా కూడా డబ్బులు అడగకూడదు, మన డబ్బులే మనం వేసుకొని ఈ సమాజ చైతన్యం పరుస్తాం అనే ఒక ఉద్దేశం ముందుకు రావడం జరిగింది. ఏప్రిల్ ఫోర్టీన్త్ కనీవిని రీతిలో ఏప్రిల్ ఫోర్టీన్త్ అంబేద్కర్ జయంతిని దగ్గర దాపు ఒక ఆరు వందల ఏడు వందల మందితో అది దిగ్విజయంగా చేసుకున్నాం. దగ్గర దాపు అక్కడ ఆ పినాకిని గెస్ట్ హౌస్లో ఒక దళితులు ప్రెస్ మీట్ పెట్టే దాఖలాలు ఇప్పటి వరకు డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన చరిత్రలోనే ఇప్పటికి లేవు. అలాంటివి ఎన్నో దగ్గర దాకా ఒక పది ప్రెస్ మీట్లు వాకాడులో పెట్టి ఆ కార్యక్రమాన్ని మేము జయప్రదంగా జరిపించాము. మరి మరి తర్వాత వాకా కోట గర్ల్స్ హాస్టల్లో జరిగినటువంటి దారుణమైనటువంటి పీఈటీ మాస్టరు చేసిన దారుణానికి మొదటిగా మన ఇంగిలాల పోలయ్య గారు ఫోన్ ఫోన్ కాల్తో ఈ సమాజ చైతన్య సమితి అంతా అక్కడ హాజరై ఆ కార్యక్రమాన్ని ఎస్ఐ గారు నోటీసులు తీసుకుని పోయి, ఎస్ఐ గారు కూడా నోటీసు తర్వాత సిఐ గారు డిఎస్పి గారు నోటీసులు తీసుకుని పోయి ఆ నుంచి అంబులెన్స్కి ఫోన్ చేసి అంబులెన్స్ కాడి నుంచి కోట హాస్పిటల్లో డెబ్బై మంది బిడ్డల్ని అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ చేసి తీసుకొచ్చి మరలా వాళ్ళు హాస్టల్లో వదలడం జరిగింది. ఆ రాత్రి అంతా ఈ సమాజ చైతన్య సమితి కష్టం అందరికీ తెలిసిందే. అది అన్నీ పత్రికా మిత్రులందరూ అది కళ్ళారా చూశారు. మరి అలాంటి దారుణ పరిస్థితుల్లో ఇక్కడున్న రాజకీయ ఒత్తిళ్ళకి తలొగ్గి అనేక మంది దాన్ని నిర్వీర్యం చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ మేము చదువుకున్న వ్యక్తులు కాబట్టి మేము చదువుకొని తెలివిగా దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనే ప్రణాళికతో ముందడుగులు వేస్తూ ఉన్నాం. ఆ దాన్ని అంత తేలిగ్గా విడిచిపెట్టమని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాం. దాన్ని ఎంత దూరమైనా మేము తీసుకొని పోయి ఆ బిడ్డ పోరాడతామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఇంకా ఇలాంటి కార్యక్రమాలు సమాజంలో ఎన్నున్నప్పటికీ ఏ బిడ్డకి ఏ దళితులకి అన్యాయం జరిగినా ఊరుకోమని ఈ సమాజ చైతన్య సమితి మీకు అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు ఎన్నో జరుపుకుంటూ మనందరిని కలుపుకొని ఏ బిడ్డని మనం వదిలిపెట్టేది లేదు, మిమ్మల్ని అందరినీ కలుపుకొని ఒక శక్తిలాగా తయారయ్యి ఈ గూడూరు డివిజన్ని మనం పరిపాలించే స్థాయికి తెచ్చుకొని ఐక్యతగా ఒక్క సంఘటిత శక్తిగా తయారయ్యి ఈ గూడూరు డివిజన్ని మనమే మనమే పాలించుకునేట్టుగా ముందుకు పోవాలని మనం ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టాం. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ వాళ్ళ బాధ్యత ఎలాంటి శక్తి వంచన లేకుండా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేస్తూ ముందుకు తీసుకొని పోతున్నారు. ఇదే ఇదే స్పోర్టివ్తో ఇంకా ముందుకు తీసుకొని పోవాలని మన కమిషనర్ గారు ఆధ్వర్యంలో ఇంకా మనం ముందుకు పోవాలని తమ్ముడు కారులో ఉన్న సహకారము, పోలయ్య ఉన్న సహకారము, మరి బాబు వీళ్ళందరి సహకారంతో అందరూ బ్రహ్మాండమైన తెలివైన వాళ్ళు, బాగా చదువుకున్న వ్యక్తులు, ఇంకా చదువుకున్న వ్యక్తుల్ని కలుపుకుంటూ ఇంకా ముందుకు తీసుకుని ఈ సమాజ చైతన్య సమితికి మంచి పేరు తేవాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి జై భీమ్ తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
జై భీమ్, జై భీమ్.
అలా మాట్లాడండి, మాట్లాడు.